Pedapudi మండలం సంపర గ్రామంలో త్రాగునీరు సక్రమంగా అందించాలని అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత పది పదిహేను రోజులుగా త్రాగునీరు అందకపోవడంతో ఎదుర్కొంటున్న ఇబ్బందులను మహిళలు గ్రామస్తుల నుండి తెలుసుకోవడం జరిగిందని, తక్షణమే అధికారులు స్పందించి రెండు రోజుల్లో త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులు చిన్నారి, మండల జనసేన అధ్యక్షులు వీరస్వామి, టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెంబర్ గారు నేను
ఎన్ని రోజులు అవుతుంది?
ఈ మధ్య అయితే ఒక ఐదారు రోజులు మాకు అసలు రావట్లేదు మాకు.
మీరే
అందరికీ కొద్ది కొద్దిగా ఈ పైన కొద్దిగా వచ్చినా మాకు ఆ కన్నా మాకు రావట్లేదు. వీరస్వామి ఇంటి పక్కన ఎవరన్నా
మీరు వార్డు మెంబరా? మీరు పంచాయతీ మెంబరు. మరి మీకే రాకపోతే ఇంక మీరు ప్రజలకు ఏం చెప్తారండి?
మాకు మాకు వస్తుంది బాబు.
కాదు, మీరు వార్డు మెంబర్ అయ్యి ఏదైనా సమస్య ఉంటే మీరు పట్టుకోండి. అది అలాగా మీరు సమస్య ఉంటే మీరు చెప్పాలి, కానీ మీరు వార్డు మెంబర్ అయ్యి ఉండి మీరు వాటర్ రావట్లేదు వాటర్ రావట్లేదు అంటే
తెలుసు కదా, రావట్లేదు వాటర్ ఏమో ఈ మధ్య రావట్లేదు అసలు.
ఏడు సంవత్సరం నుంచి ఇలాగ ఇబ్బంది ఉందట కదా. ఇవాళ పెదపూడి మండలం సంపర గ్రామంలో గ్రామ ప్రజలు తీవ్రమైన మంచినీటి కొరత ఎదుర్కొంటూ ఉన్నారు. గత పది పదిహేను రోజులుగా ఇక్కడ మంచినీళ్ళు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడే ఒక సోదరీమణి చెప్పారు, ఒక చెంబుడు మంచినీళ్ళు ఉంటే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని. బహుశా మనకు గోదావరి తీర ప్రాంతంలో అటువంటి పరిస్థితిని ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వరకు ఎప్పుడు కూడా చవి చూడలేదు. పది పదిహేను సంవత్సరాల నుంచి అంతకుముందు కూడా లేదు. ఇవాళ ఇక్కడ చక్కగా ఉన్న మంచినీటి వ్యవస్థని, మంచినీటి సరఫరా వ్యవస్థని ఇవాళ జలజీవన్ మిషన్ పథకం పేరుతో ఎవరైతే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో శాసనసభ్యులు గారి సమీప బంధువు ఒక సామంతరాజు మదనగోపాలుడు ఈ కాంట్రాక్ట్ తీసుకుని ఇక్కడ మొత్తం అన్ని గ్రామాల్లోని చక్కగా ఉన్న సిమెంట్ రోడ్లన్నీ పగలగొట్టి ఈ జలజీవన్ మిషన్ పైపుల పేరుతో పైపులు వేసి ఈ మంచినీటి సరఫరా వ్యవస్థను అస్తవ్యస్తం చేయడం జరిగింది. ఇవాళ ఒక్క సంపర గ్రామం కాదు, ప్రతి గ్రామంలోని ఈ విధంగానే చక్కగా ఉన్న సిమెంట్ రోడ్లను పాడు చేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పోనీ మంచినీటి సరఫరా వ్యవస్థ ఏదైనా బాగుపడిందా అంటే అది మరీ అధ్వానంగా తయారైంది. మరి ఈ సంపర గ్రామంలో ప్రజలు పాతవి మంచినీటి బావుల నుంచి ఉప్పు నీరు తెచ్చుకోవడం, లేదా హ్యాండ్ పైపులతో మంచినీళ్ళు తీసుకోవడం, లేదా మరి ఎవరైతే ఫిల్టర్ వాటర్ సప్లై చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం, ఈ విధమైన ఇబ్బందులు పడతా ఉంటే కనీసం ప్రజాప్రతినిధులు పట్టించుకోని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గత నాలుగు రోజుల క్రితం, ఐదు రోజుల క్రితం శాసనసభ్యులు వారు ఇక్కడ మంచినీటి సరఫరా పథకం ప్రారంభించారు. మరి మంచినీటి సరఫరా పథకం ప్రారంభిస్తే ప్రజలు ఈ విధమైన ఇక్కట్లు ఎందుకు ఎదుర్కొంటున్నారో అర్థం కాని పరిస్థితి. మరి ఎక్కడా కూడా ఏదైనా ఒక పథకాన్ని ప్రారంభించాలన్నప్పుడు అది సంపూర్ణంగా పూర్తయిన తర్వాతే ప్రారంభిస్తారు. ఎన్నికలు సమీపిస్తున్నాయి, నా పేరుతో శిలాఫలకం ఉండాలి అని శిలాఫలకానికి మాత్రమే పరిమితమయ్యి హడావిడిగా కార్యక్రమాలు చేసి అక్కడ పరిస్థితి ఏంటో కూడా కనీసం మాట్లాడకుండా వెళ్ళిపోతున్న పరిస్థితిని వాళ్ళ శాసనసభ్యులను చూస్తూ ఉన్నాం. మరి ఇది దారుణమైన పరిస్థితి. గోదావరి తీర ప్రాంతంలో మంచినీరు దొరకని పరిస్థితి ఉంది అంటే నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి, ప్రజాప్రతినిధులు దీనికి సమాధానం చెప్పాలి. తక్షణమే ఇక్కడ మంచినీరు సరఫరా జరిగేటట్టు కార్యక్రమం తీసుకోకపోతే ప్రభుత్వం, మేము తెలుగుదేశం జనసేన తరఫున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ముందుగా అధికారులతో మాట్లాడతాం. ఈరోజు అధికారులు స్పందించి ఒకటి రెండు రోజుల్లో ఇక్కడ మంచినీరు సరఫరా చేస్తే సరే సరి, లేని పక్షంలో ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఇవాళ విషయాన్ని రెండు రోజుల క్రితమే మా తెలుగుదేశం నాయకులు చిన్నారి గారు కానీ జనసేన నాయకులు వీరాస్వామి గారు కానీ నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొస్తే అసలు మంచినీరు సరఫరా అనేది ఇబ్బంది ఏముంటుంది గ్రామాల్లో అనుకుని వస్తే ఇక్కడికి దుర్భరమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. కనీసం కనీ విని ఎరుగని పరిస్థితి ఇటువంటి పరిస్థితి. శాసనసభ్యులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు శిలాఫలకాల కోసం, మీ పేర్ల కోసం, మీ ఫ్లెక్సీల కోసం, మీ ఆర్చుల కోసం సామాన్యుల జీవితంతో ఆడుకోవద్దని హితవు పలుకుతూ ఉన్నాం. సరఫరా పథకాలు పూర్తయిన తర్వాత ప్రారంభించుకోండి. ఎందుకు ఈ హడావుడి కార్యక్రమాలు? హడావిడిగా సబ్స్టేషన్ ఓపెన్ చేయడం, హడావిడిగా ఇది ఓపెన్ చేయడం, మీకు లో వోల్టేజ్కి హై వోల్టేజ్కి తేడా తెలియకపోవడం. మీరు సభలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు హై వోల్టేజ్ ఉంటుందని, అసలు ఏమన్నా ఉందా లేదో అర్థం కాని పరిస్థితి. హై వోల్టేజ్ ఉండటం ఏంటో అర్థం కాదు. ఎప్పుడైనా సబ్స్టేషన్లు ఎందుకు నిర్మాణం చేస్తారు? డిమాండ్ సప్లై బేసిస్ మీద చేస్తారు. అది మీకు ఎలా ఉపయోగపడుతూ ఉంది? మీకేమో ఆ పోస్టులు అమ్ముకోవడం, షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు అమ్ముకోవడానికి పనికి వస్తూ ఉంది. ఒక్కో సబ్స్టేషన్ నుంచి కోటి రూపాయలు అమ్ముకుంటూ ఉన్నారు. డిమాండ్ సప్లై పేరుతో దీన్ని నోటు పంపించడం ఇది కాదు. అక్కడ ఏదైతే ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ లోడు బట్టి అక్కడ సబ్స్టేషన్ పెట్టాలనేది ప్రపోజ్ చేస్తారు. లో వోల్టేజ్ రాకుండా మెయింటైన్ చేస్తారు. అంతేగాని హై వోల్టేజ్తో మెయింటైన్ చేయరు. హై వోల్టేజ్తో మెయింటైన్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. డొమెస్టిక్ సర్వీసెస్ కానీ ఇతర సర్వీసెస్ కానీ చాలా ఇబ్బంది వస్తుంది. విషయం అవగాహన లేకుండా ఏదో మైక్ దొరికింది కదా అని మాట్లాడేసే పరిస్థితి. శిలాఫలకం వేసేసుకోవాలి అర్జెంటుగా, దానికోసం ఈ కార్యక్రమాలు.